namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
పేద విద్యార్థుల నడుమ చిరంజీవి వంశీ పుట్టినరోజు వేడుకలు. మానవతా చైర్మన్ మువ్వల పార్థసారథి వియ్యంకుడు అయిన తూనుగుంట్ల సురేష్ మరియు లక్ష్మీ ప్రసన్నల కుమారుడు వంశీకృష్ణ పుట్టినరోజు సందర్భంగా పొదిలి మండలంలోని అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉన్నత పాఠశాలలలో పదవ తరగతి చదువుతున్న పేద మరియు మెరిట్ విద్యార్థులకు రేమండ్స్ దుస్తుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పొదిలిలోని స్థానిక మానవత కార్యాలయంలో మువ్వల పార్థసారథి మరియు వారి సతీమణి గీత మరియు మానవత సభ్యుల సమక్షంలో ఘనంగా జరిగింది. కేవలం బట్టలు ఇవ్వడమే కాకుండా టైలర్ ద్వారా కుట్టించి విద్యార్థులకు అందించడం గురించి విద్యార్థులు, విచ్చేసినటువంటి పెద్దలు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖాధికారి ఎం శ్రీనివాసరెడ్డి, మానవతా కమిటీ సభ్యులు, వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కృష్ణ పుట్టినరోజు సందర్భంగా మన మానవతా సంస్థ చైర్మన్ గారు మువ్వల పార్థసారథి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సైడ్ మిర్రర్ కట్టండి.
ఒక వాలంటరీగా వారు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు అమౌంట్ పంపడం, అదేవిధంగా కట్టుబడి అంటే బా సొంత భవనం నిర్మిస్తున్నాము బావగారు అంటే నా పేరు అంటూ రాసుకోండి అని చెప్పి వారు చెప్పడం, అదేవిధంగా మీ మానవతలో చేసేటువంటి కార్యక్రమాలు నేను వివిధ వివిధ రూపాలలో చూస్తూ ఉన్నాను, మీరు చేసేటువంటి కార్యక్రమాలు చాలా చక్కగా ఉన్నాయి అనేది వారు ఇన్స్పిరేషన్ అయ్యి ఆ ఇంట్లో ఉన్నటువంటి బట్టలు వృధా పోకూడదు, బట్టలు లేనటువంటి వ్యక్తులు, లేకపోతే బీదవారు, లేకపోతే బాగా చదువుకున్నటువంటి పిల్లలకి మన దగ్గర ఉన్నటువంటి వస్తువుని సద్వినియోగం చేయాలనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ఒక ముప్పై జతల బట్టలు పంపించారు. ఆ ముప్పై జతల బట్టలు మనం ఎక్కడ, ఎప్పుడు, ఏ ఏ సమయంలో ఉపయోగిద్దాము అనేటువంటి కాన్సెప్ట్లో వాళ్ళ రెండో బాబు ఈరోజు జన్మదినం, మరి వారిని పురస్కరించుకొని ఈ రోజున ఇరవై ఏడో తారీఖు కార్యక్రమం నిర్వహించమని చెప్పి వారు చెప్పడం, ఆ కార్యక్రమాన్ని ఏదో రూపంలో మనము విద్యార్థి సంఘం నుంచి, ఎడ్యుకేషన్ డైరెక్టర్ వైపు నుంచి మన యలమంతారెడ్డి గారు కావచ్చు, బివి రెడ్డి గారు కావచ్చు, వెనక చేసినటువంటి ఈ కృషి ఫలితంగానే మన ఈ విద్యార్థులందరినీ కూడా మనం ఏకీకృతం చేసి వారు ఎవరైతే మనం బట్టలు ఇస్తున్నామో ఆ బట్టలు ఇచ్చినటువంటివి నిరుపయోగం కాకూడదు, ఉపయోగం ఉండాలనేటువంటి కాన్సెప్ట్ తోటే వారు ఒక ముప్పై వేల రూపాయల డబ్బులు పంపించారు. ఈ కార్యక్రమానికి కావాల్సినటువంటి అమౌంట్ని బట్టలతో పాటు కుట్టుకూలి కూడా నేను ఇస్తున్నాను. ఆ కుట్టుకూలిని కూడా వారికి మెజర్మెంట్స్ ఇచ్చేసేసి వారిని కుట్టించి మీరు ఆ డబ్బులు వినియోగించి వారిని సద్వినియోగ సద్వినియోగం చేయండి, ఉపయోగులుగా తయారు చేయండి, వారికి కావాల్సినటువంటి వ్యవస్థ ఏదైనా ఉంటే కూడా మమ్మల్ని మీరు అడగండి అని చెప్పి వారు నాకు తెలియజేయడం జరిగింది.
వంశీకృష్ణకి జన్మదిన శుభాకాంక్షలు. వాళ్ళకి ఇప్పుడే జస్ట్ తెల్లారి ఉంటుంది. ఒక్క మాట ఇరువైపులా మానవతా సంస్థ తరపున మా వియంకుల వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, వియంకుల వారి తరపున మానవతా సంస్థకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అయితే ఇక్కడ కూర్చున్నప్పుడు అందరూ మాట్లాడినప్పుడు విన్నప్పుడు నాకేమనిపించిందంటే, పిల్లలు మీరే ముఖ్యంగా ఇది ఈ గుణాన్ని మీరు అలవర్చుకోవాలి. అందుకు మీకోసమే చెప్తున్నా, మామూలుగా అయితే మాట్లాడేదని కాదు. ధనం ఉంటే ధనవంతులు అవుతారు, దాన్ని దానం చేస్తే భగవంతుడు అవుతారు, అంతే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మానవతా సభ్యుడు, కార్యవర్గ సభ్యులు వీళ్ళందరూ ప్రతి ఒక్కరు పేరు పేరున భగవంతుడే. ఎందుకంటే ఎవ్వరికి తగ్గ ధనం వాళ్ళకు ఉన్నప్పటికీ బీరువాళ్ళు దాచుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని మించి బయటకు వచ్చి దానం చేస్తున్నారు అంటే ప్రతి ఒక్కళ్ళలో భగవంతుడు అనే గుణం మీ మీ కళ్ళల్లో ఆనందం వాళ్ళకి తృప్తినిస్తుంది. అట్లాంటి గుణం మీరు పెంచుకుంటే బయట జరుగుతున్న అరాచకాలు ఏవైతే ఈ రోజుల్లో ఉన్నాయో అవి తగ్గుతాయి. ఈ తగ్గాలంటే ప్రతి ఒక్కళ్ళ మానవత్వం పెరగాలి. మానవత్వం పెరగాలంటే ఎదుటి వాళ్ళ కష్టం చూడాలి, మనకు తోచిన సహాయం చేయాలి. మాటల్లో కాదు, చేతల్లో చేసినప్పుడు. మానవత్వం అనేది మాటల్లో కాకుండా చేతల్లో చేసినప్పుడు మాత్రమే కొన్ని జీవితాలలోని కన్నీళ్లు చిరునవ్వులుగా మారుతాయి. మాది హాఫ్ ఆఫ్ the life అయిపోయింది. రేపటి పౌరులు మీరు. ఈ గుణాన్ని మీరు చిన్నప్పటి నుంచే పెంచుకుంటే భావి భారతం మానవత్వం నిండిన, మత సంబంధం లేకుండా మానవత్వంతో మాత్రమే మనుషులు ఉంటారనే విధంగా మీరు ఆదర్శంగా నిలవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన ఇలా మీ మీ దాకా ఇవి చేరడానికి ఒక వారధిగా నిలిచిన మానవతా సంస్థ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆలోచనని ఆచరణగా మార్చిన మా వియ్యంకుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.